క్షమస్వ పురుషోత్తమ. మయా వా మజ్జనే వా అపి మమ బంధుభిరేవ వా అపరాధ శతం యస్తద్ క్షమస్వ పురుషోత్తమ. న్యూనాతిరిక్తం వ్యాఘతం తద్ క్షమస్వ జగత్పతే. ఉపచారాన్ అపదేశేన కృతాన్ హర హర హరన్మయ అపచారాన్ ఇమాన్ సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ. సరే, గోక్ష ఉన్నాయా? అది కాదు, గోక్ష ఉన్నాయా? గ్లాసు గ్లాసు.
ఆవు పాలు గిన్నె.
శాంతో సోదిత్యేన శాంతో సామే శాంతో శృతిం శమయతే.
శాంతిరంతరిక్షకో శాంతిర్ద్యౌ శాంతిర్దిశా శాంతిరవాంతర్దిశా శాంతిరగ్నిశాంతిర్వాయుశాంతిర్
ఆదిత్య శాంతిర్మా శాంతిర్నక్షత్రాణమా శాంతిరాపశాంతిర్హృదయ శాంతిర్వనస్పతే శాంతిర్గో శాంతిర్ ప్రజశాంతిర్
పశుశాంతిర్పురుషశాంతిర్బ్రహ్మశాంతిర్బ్రాహ్మణశాంతిర్ శాంతిర్ శాంతిరేవ శాంతి శాంతిర్ శాంతి.
తయాహం శాంత్యా సర్వశాంత్యా మహ్యం త్రిపదే చతుష్పదే చ శాంతిం కరోమి శాంతిర్మే అస్తు శాంతి.
జై శ్రీమన్నారాయణ. ముందుగా ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ ధర్మకర్తలు, అలాగే ఉభయ కైంకర్యపరులు, ఆ తర్వాత ఉభయ కైంకర్యపరులు ఎవరైతే ఉన్నారో వారు తిరగాలి. ఆపై భక్తులకు అవకాశం ఉంటుంది.
కృష్ణస్వామి గోపాలస్వామి వస్తే మూర్తులు పైకి
దివ్యమైన పూర్ణాహుతి పూర్తి చేసుకున్నాం. మనం చెప్పుకున్నట్టుగా ఈ బ్రహ్మోత్సవంలో బ్రహ్మ అనుజ్ఞయుగా అనేక దేవతలు దేవాలయంలో సంచరిస్తూ ఉంటారట. ఆయా దేవతలు సంతృప్తి చెంది ఆయా ఉత్సవాన్ని పూర్తి చేసుకున్నాం మేము, అందుకోసం మీకు అందించినటువంటి ఈ పలహారాన్ని అందుకోండి అంటూ అనేక దేవతలకి ఇక్కడ బలిహరణ అనేటువంటి విశేషమైనటువంటి బలిహరణి అనేక దేవతలకి గర్భాలయం నుంచి మొదలు ముఖ మండపానికి రాజగోపురం వరకు ఉండే దేవతకి వేసేటువంటిదే బలిహరణ. ఆయా దేవతలు ఇక్కడ ఎవరు వచ్చారు, అసలు ఎవరెవరు నుంచుని చూస్తూ ఉన్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారు అని ఆ దేవతలు చూస్తూ ఉంటారు. మనందరినీ ఆయా దేవతలు ఆశీర్వాదం అందించి ఇక్కడతో మొదలు Hanuman junction గ్రామం నడిబొడ్డు దగ్గర నుంచి మొదలు చుట్టూ తిరుగుతారట. ఎందుకోసమే? గ్రామాన్ని సంరక్షించడం కోసమే. ఇంతటి వేడుకగా, ఇంతటి వైభవంగా శ్రీవారి బ్రహ్మోత్సవాలు చేశారు. ఇటువంటి శక్తి మళ్ళీ బ్రహ్మోత్సవాలు చేసేంత వరకు ఉంటుంది. అందుకోసమే మళ్ళీ వచ్చే బ్రహ్మోత్సవాలకు కూడా ఎటువంటి దుష్ట శక్తులు ఈ యొక్క హనుమాన్ జంక్షన్ గ్రామంలోకి ప్రవేశించడానికి మీకు అధికారం లేదు అని ఆయా దేవతలంతా కూడా మీలో చెప్పండి, రక్ష కట్టుకున్న వారు మాత్రమే తిరగాలి. ఇంకా చెప్పాలని మీకు అర్థం అవ్వాలంటే చేతికి కంకణం కట్టుకున్న వారు ఉభయ కైంకర్యపరులు మీరు మాత్రమే ప్రదక్షిణ చేయాలి. ముందుగా మీ చేతికి రక్ష ఉంటే దీనికి రావాలి. అలా పూర్తయిన తర్వాత ఎవరైనా భక్తులు చేయవచ్చును. అలా పూర్తయ్యాక ఈ సగకి తట్టుకోలేక మీ అందరికీ కూడా
శవాయంతు బ్రహ్మచారిణ స్వాహ, శవాయంతు బ్రహ్మచారిణ స్వాహ, యశోజనేశాని స్వాహ, అంత్వనాసాని స్వాహ, అంద్వాహన ప్రవిశాని స్వాహ.